రైట్.
ఎవడి
మీ విషయానికి వస్తే ఒక వెలుగు వెలిగారు, ఇప్పుడేంటి?
ఎంత టైం అది, మీరు కూడా చూసారు ఉద్యమంలో ఎంత పోరాడాము. అయితే ఇప్పుడైతే నేను మల్కాజిగిరి ఎంపీ సీట్ కోసం నేను అప్లై చేశా, బట్ అప్లై చేశా. మీరే అన్నట్టుగా ఈవెన్ ప్రామినెంట్ చర్చలో కూడా లేను నేను. కానీ నేను డెఫినెట్లీ రేవంత్ గారికి కలిసి చెప్పాను, నేను మల్కాజిగిరి సీట్ అప్లై చేశాను. ఎందుకంటే నేనేమనుకుంటున్నా అంటే గతంలో చేసిన పొరపాటు కాంగ్రెస్ ఇప్పుడు చేయకూడదు. అప్పుడు ఉద్యమకారులు దూరం పెట్టారు. ఇప్పుడు పార్టీ 70% పార్టీ వాళ్ళకు అందులో ఉన్నటువంటి లాయర్స్లకు ఇచ్చిన 30% ఉద్యమకారులకు ఇవ్వాలి. ఆ ఉద్యమకారులు ప్రామినెంట్గా పనిచేసిన వాళ్ళు డెఫినెట్గా టాప్ 10లో నేను ఉంటా. మీకు ఆల్రెడీ వాళ్ళు కోదండరామ్కి ఇచ్చారు, good thing, it's a good thing. అట్లా వాళ్ళు పికప్ చేసుకోవాలి కొందరు. ఎవరెవరు చేశారు. ఇప్పుడు అందెశ్రీకి మరి I don't know, ఆయన కూడా ఎమ్మెల్సీ ఇవ్వాల్సిన అవసరం ఉందని నేనైతే అనుకుంటున్నాను. ఆయన గీతాన్ని జాతీయ గీతం చేశారు, అదే ఒక గౌరవం. అట్లా మీకు ప్రొఫెసర్ నాగేశ్వర్ కావచ్చు, చుక్కా రామయ్య కావచ్చు, లెఫ్ట్ ఓరియంటెడ్ ఐడియాలజీ అయినా హరగోపాల్ కావచ్చు, లెఫ్ట్ ఓరియంటెడ్ ఐడియాలజీ అయినా డెఫినెట్లీ వాళ్ళంతా telangana ఫైటర్స్. ఏదో దాంట్లో ఒక పాత్రలో వాళ్ళ సర్వీసెస్ మనం తీసుకోగలిగితే అది న్యాయం చేసినట్టు అవుతుంది. వీళ్ళంతా ఉద్యమకారులు కదా, వీళ్ళు ఒక్కలే కాదు, డాక్టర్లు చేసి, జర్నలిస్టులు చేసి, మీకు లాయర్లు చేసి, మీరు విద్యార్థులు చేసి, కేఈఓయు పాత్ర మనం ఎట్లా మర్చిపోతాం వాళ్ళది, ఆ పిల్లలది. ఇప్పుడు చనిపోయిన 99% విద్యార్థులు ఎస్సీ, ఎస్టీ, బీసీ అండ్ యువకులు. ఆ ఎవరు వాళ్ళని మనం ఇప్పుడైనా మనం దాని గురించి ఆలోచించి అక్కడి నుంచి అనేది ఒక 30% ఒక రిజర్వేషన్ లాగా మీరు ఆ కోటా తీసుకోవాలి.
కానీ స్ట్రైట్ ఎలక్షన్స్ చూస్తే మొత్తం డబ్బులతో కూడుకుని ఉన్న వ్యవహారంగా మారిపోయింది.
మీరు స్పాన్సర్ చేయాలండి. అంటే మీరంటే నా ఉద్దేశం
అదే మీన్స్ ఎవరు పోటీ చేపిస్తే వాళ్ళు కాంగ్రెస్ మీరు.
పార్టీ టికెట్ ఇస్తే స్పాన్సర్ చేయాలి. ఇప్పుడు కోదండరామ్ నిలబెడతాం అనుకుందాం, అంటే ఎమ్మెల్సీ ఇస్తున్నారు సరిపోయింది, నిజంగా నిలబెట్టారనుకోండి ఆయన డబ్బులు పెడతారా? పార్టీ తీసుకోవాలి. అంటే కొన్ని సందర్భాల లోపల పార్టీ వాళ్ళని గెలిపించుకొని వాళ్ళని అక్కడ కూర్చోబెట్టాల్సిన అవసరం ఉంటుంది, బ్యాలెన్స్ మెయింటైన్ చేయడానికి కానీ, లేదా ఓవరాల్గా telangana ఉద్యమాన్ని గౌరవించడానికి కానీ. నేనైతే అట్లా ఆ రకంగా 70-30 అనేది ఒక ప్రాపర్ బ్యాలెన్స్ అని అనుకుంటున్నా. అది వాళ్ళ ఇష్టం, హైకమాండ్ ఇష్టం, we can't say. నేను అంత న్యూ ఎంట్రెంట్ కదా, నేను కొత్తగా వచ్చిన.
రైట్. ఓవరాల్గా ఒక మాటలో swecha tv ప్రేక్షకులకు మీరేం చెప్పాలనుకుంటున్నారు?
వెల్, నేనైతే స్వేచ్ఛావాయులు పీల్చుకుంటున్నాం, గతంలో అవకాశమే లేదు.
మీ ఎక్స్పీరియన్స్.
నేను ఇదివరకు సెక్రటరియట్లో అడుగు పెట్టలేదు. దాదాపుగా 10 సంవత్సరాలు టీఆర్ఎస్ అధికారులు ఉంటే నేను ఫార్మర్ బ్యూరోక్రేట్గా నేను అక్కడ పోవాలంటే హెసిటేట్ చేశాను. ఎందుకంటే మంత్రిని కలిస్తే ఆయనకు నష్టం, లేదా అధికారిని కలిస్తే ఆయనకు నష్టం, ఎందుకు దిలీప్ కుమార్ను పిలిచారు? అటువంటి వాతావరణం, ఒక భయానక వాతావరణం సృష్టించారు. ఇప్పుడు మీరు ఫోన్లు అంటేనే చెప్పలేము, రహస్యంగా మాట్లాడాల్సిన పరిస్థితి, ఏది వాట్సాప్లోనూ ఏదో కాల్ ఉంటాయి కదా, ఫేస్ టైం వాడుకునే పరిస్థితి ఉండే.
ఫోన్లే మాట్లాడుకోలేకపోయారు కదా.
ఇప్పుడు ఒక స్వేచ్ఛావాయులు పీల్చుకునే వాతావరణం, ఎవరైనా మాట్లాడుకోవచ్చు, ఎక్కడైనా మీటింగ్ పెట్టుకోవచ్చు. ఇందిరా పార్క్ ఎత్తేసినటువంటి దాన్ని కోర్టు ద్వారా తీసుకున్నారు కదండి. సో ఆ వాతావరణమే మీకు ఒక అట్మాస్ఫియర్ క్రియేట్ చేస్తుంది.
ఉద్యమ
ఇందులోంచి మనం నేనైతే అనుకుంటున్నా పాజిటివ్ యాటిట్యూడ్తో కనుక ఇప్పుడున్న మా ప్రభుత్వం పాజిటివ్గా మూవ్ అవుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే కొన్ని నిర్ణయాలు తీసుకున్నవి పాజిటివ్గా ఉన్నాయి. ఈవెన్ పోలీసు ఆర్డర్స్ కూడా చూస్తే ఇప్పుడు మహంతి ఉన్నాడు, సీఎం చెప్తాడు విన్నాడు, మరి తెచ్చి సైబరాబాద్లో పెట్టారు కదా, పైరవీలన్నీ అక్కడే కదా, దందాలని అక్కడే కదా, ఎందుకు పెట్టారు అంటే కొంత యాక్షన్ కావాలి అని కోరుకుంటున్నారు. కొత్త కూడా శ్రీనివాస్ రెడ్డి ఉన్నాడు, ఎవడు చెప్పినా అయినాడు, మరి ఎందుకు పెట్టారు అంటే కొత్త యాక్షన్ కావాలని కోరుకుంటున్నారు. శివధర్ రెడ్డి ఉన్నాడు, చాలా రోజులు దూరం పెట్టారు, అన్బయాస్డ్ రిపోర్ట్ ఇస్తానని పేరుంది, తీసుకొచ్చి పెట్టారు. మరి ఇంటెలిజెన్స్ చీఫే కదా మీకు సలహాలు ఇచ్చేది సీఎంకి, మరి ఆయన తెచ్చిపెట్టుకున్నారంటే ఏదో మార్పు కోరుకుంటున్నారని అర్థమవుతుంది. నిన్న మొన్న డిఎస్పీలు 250 మంది ట్రాన్స్ఫర్ చేశారు. మీ వాళ్ళ పేపర్లో చదివాను. ఏంటి యాడ్ స్టిక్ అంటే గతంలో ఎవరైతే అధికారులకు సారీ రాజకీయ నాయకులకు అడుగులు అడుగులు ఎత్తారో పొలిటికల్ రికమెండేషన్ అందరూ తీసేశారని వచ్చింది, అన్బయాస్డ్ ఆర్డర్స్ ఇచ్చారని వచ్చింది. అది it's a correct step అది. సో ఈ రకంగా అడ్మినిస్ట్రేషన్ కనుక రివ్యాంప్ చేసుకోగలిగి ప్రజలకు అవసరాలు గుర్తిస్తూ మీరు కనుక మేము కనుక ఈ రాజ్యాన్ని నడపగలిగితే, ఈ రాష్ట్రాన్ని నడపగలిగితే డెఫినెట్లీ ప్రజల ఆస్పిరేషన్కి కాస్త కూస్తో న్యాయం జరుగుతుందని అనుకుంటాను.
Thank you so much అండి Dilip గారు.
Thank you.
Thank you.
Thank you.